కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని చింతలమానేపల్లి, బెజ్జూరు మండలాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తూ జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. సిర్పూర్ నియోజకవర్గంలో ఇద్దరు రైతుల్ని ఏనుగు చంపడంతో ప్రజల్ని అప్రమత్తం చేసేందుకు రెవెన్యూ, ఫారెస్ట్, పోలీస్ అధికారులు చర్యలు చేపడుతున్నారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నందున ప్రజలు ఇద్దరి కంటే ఎక్కువగా గుమిగూడి ఉండరాదని, ఎలాంటి పొలం పనులకు ప్రజలు వెళ్లవద్దని పోలీసులు మైకు చాటింపు ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఏనుగు రాత్రి, ఉదయం వేళల్లో చాలా కోపంగా ఉంటుందని, బీభత్సం సృష్టించే అవకాశం ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ సురేష్ కుమార్ ఆదేశాల మేరకు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు పోలీసులు గురువారం సాయంత్రం ఆరు గంటలకు తెలియజేశారు.
మండల ప్రజలకు విజ్ఞప్తి. గత రెండు రోజుల నుండి చింతల మానేపల్లి మండలం నందు ఏనుగు బీభత్సం సృష్టిస్తుంది. కనుక ఏనుగు యొక్క బీభత్సాన్ని దృష్టిలో ఉంచుకొని ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ గారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను చింతలమానేపల్లి మండలంలోని అన్ని గ్రామాల్లో విధించారు. కావున ప్రజలు ఇద్దరి కంటే ఎక్కువ గుమికూడి ఉండరాదు. ఏనుగు గ్రామ పరిసర ప్రాంతాల్లో సంచరించే అవకాశం ఉన్నందున గ్రామాన్ని వదిలి ఎలాంటి వ్యవసాయ పనులకు వెళ్ళరాదు. ఏనుగు ఉదయం సమయంలో మరియు సాయంత్రం సమయంలో చాలా భయంకరమైన ప్రవర్తన కలిగి ఉంటుంది. కావున ప్రజలపై దాడి చేసే అవకాశం ఉంటుంది. గమనిక: ఏనుగు యొక్క సమాచారం తెలిసిన వారు పోలీసు వారికి సమాచారం ఇవ్వగలరు. ఏనుగు ఇప్పటికే ఇద్దరిని చంపివేసింది. కావున ప్రజలందరూ జాగ్రత్తగా ఉండవలసిందిగా చింతల మానేపల్లి పోలీస్ విజ్ఞప్తి. చింత.